హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Marvelous Mom's ఛానల్ని లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మాకు ముగ్గురు ఆడపిల్లలండి. మేము ముగ్గురు ఆడపిల్లలకి స్టడీస్ అయిపోగానే మ్యారేజెస్ చేసాము. ఎవరి దగ్గర జాబ్ చేయించలేదు. మ్యారేజెస్ అయిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్స్ నచ్చితే జాబ్ చేయించుకుంటారు అనే ఉద్దేశంతో మేము జాబ్ చేయించలేదు. ఇంకా స్టడీస్ అయిపోగానే ఫైనల్ ఇయర్లోనే మేము మ్యాచెస్ చూసేవాళ్ళము. కుదరంగానే వెంటనే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చేసేసాము. మా ముగ్గురు పిల్లలకి అరేంజ్డ్ మ్యారేజెసే చేసాము మా క్యాస్ట్లోనే. మా పిల్లలకి అమ్మ నాన్న అంటే పంచప్రాణాలు, మాకు మా పిల్లలంటే పంచప్రాణాలండి. అందుకనే మా పిల్లలు మా మాటని అస్సలకి జవదాటరు. మేము మా పిల్లలకి చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తాము, చాలా ప్రాణంగా చూసుకుంటాము. వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ మేము నెరవేర్చాలి అనే అనుకుంటూ ఉంటాము. మా రెండో పాప, మూడో పాప అమెరికాలో ఉంటారు. మా పెద్ద పాప ఆస్ట్రేలియాలో ఉంటుంది. మొన్న మేము అమెరికాకి వెళ్ళి ఆరు నెలలు ఉండొచ్చాము. ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నాము. ఆస్ట్రేలియాలో పెద్ద పాప వాళ్ళు రెండు ఇళ్ళు కొన్నారు. ఇప్పుడు వాళ్ళు ఇంటికి గృహప్రవేశం చేస్తున్నారు. దానికోసము మేము మా పాప వాళ్ళకి ఏమేం కొన్నాము, మా పెద్ద పాపకి గృహప్రవేశానికి కొన్న వెండి సామాను మీకు చూపిస్తున్నాను. గృహప్రవేశానికి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు బిందె నిండా నీళ్ళు తీసుకెళ్తారు కదా, అది వెండి బిందె కొన్నాము. ఈ బిందె కేజీ పైనే ఉంది. మా గృహప్రవేశానికి కూడా నేను వెండి బిందె కొనుక్కున్నాను. మేము ముగ్గురు పిల్లలకి మ్యారేజ్ అవ్వంగానే పూజా సామాను మొత్తం కూడా దీపాల దగ్గర నుంచి అన్నీ మొత్తము వెండి సామానే తీసిచ్చాము ముగ్గురు పిల్లలకి. అల్లుడికి వెండి కంచము, గ్లాసులు అవి తీసిచ్చాము. మా పాపకి వాళ్ళ అత్తగారు వెండి కంచము, గ్లాసులు, అష్టలక్ష్మి కలశం చెంబులు అవి కొనిచ్చారు. ఇక్కడ పాపకైతే బంగారు లక్ష్మి, గణపతి, సరస్వతి ఉండే ఫోటో కావాలనింది పాప. నేను వెండిలో తీసుకుందాము అని అనుకుంటే అక్కడికి వెళ్ళాక బంగారంలో కనిపించాయి. ఇవి బాగుంటాయి, వెండి అయితే గాలి లోపలికి వెళ్ళి నల్లగా అయిపోతాయి అని చెప్పి వాళ్ళ డాడీ బంగారు రేకు ఉండేవి సెలెక్ట్ చేశారు. ఇవి బాగున్నాయి, ఇవి తీసేసుకుందాము అని అన్నారు. ఇవి తీసేసుకున్నాము. బంగారు దేవుళ్ళకి పూజ చేసుకుంటే చాలా మంచిది కదా. ఇంకా నాకు కూడా చూడగానే చాలా బాగా నచ్చాయి, అందుకని తీసేసుకున్నాము. దీనికి ఇలాగ బాక్స్ ఇచ్చాడు సేఫ్గా ఉండడానికి.
ఇంకా ఇలా వెండి పళ్ళెం ఒకటి కొన్నాము. చిన్నది వెండి పళ్ళెము, పెద్ద వెండి పళ్ళెము, చిన్నది సాలిడ్ లక్ష్మీదేవి విగ్రహం ఒకటి కొన్నాము. సాలిడ్వి ఎలిఫెంట్స్ కూడా తీసుకున్నాము. లక్ష్మీదేవికి ఇటువైపు అటువైపు ఎలిఫెంట్స్ ఉంటే, తొండమెత్తుకోనున్న ఎలిఫెంట్స్ ఉంటే చాలా మంచిది అంటారు. ఎలిఫెంట్స్ కూడా రెండు సాలిడ్ ఎలిఫెంట్సే, చిన్న చిన్నవే చాలు అనింది, చిన్న చిన్నవే తీసుకున్నాను. ఫార్మాలిటీ కోసం పెట్టుకోవాలి కాబట్టి అమ్మవారి పక్కన పెట్టుకుంటాను అనింది. ఇదేమో ఏడు వేల చిల్లర అయింది. ఇది సాలిడ్ ఆవు దూడ, వన్ నాట్ టూ గ్రామ్స్ ఉన్నింది. కామధేనువులాగా చక్కగా అనిపిస్తూ ఉండింది. అలాగా డిజైన్ కూడా చాలా చక్కగా చెక్కాడు. ఇది కూడా సాలిడ్గా తీసుకున్నాము, లోపల బోలుగా ఉండకుండా హ్యాలోగా ఉండకుండా సాలిడ్ విగ్రహాలు వాడితే మంచిదని చెప్తున్నారు కాబట్టి సాలిడ్ విగ్రహాలే తీసుకున్నాను. హ్యాలోగా చిన్న ఆవు దూడలు కూడా ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ థౌజండ్లో వచ్చేటివి. కానీ నేను సాలిడ్గా ఉంటే బాగుంటుంది, ఎప్పుడైనా అభిషేకాలు అవి చేసుకోవడానికి కూడా బాగుంటుందని ఇలాగ తీసుకున్నాను. ఎప్పుడు మా వారు నేను ఇద్దరం కలిసే వెళ్తూ ఉంటాము. ఆయన లేనిదే నేను అసలు ఎక్కడికి కూడా అడుగు బయట పెట్టను. ఇంకా ఆయనకు కూడా అలాగా స్ట్రాంగ్వి సాలిడ్వే నచ్చుతాయి. గోల్డ్ అయినా కానీ హెవీవే తీసుకోమంటారు కానీ లైట్ వెయిట్లో అసలు వద్దని చెప్తూ ఉంటారు. శివలింగం పాపకైతే చాలా ఇష్టము శివలింగము. ఆమె టెన్త్ క్లాస్ అప్పటి నుంచి కూడా ఆమె ఫాస్టింగ్ ప్రతి మండే ఫాస్టింగ్ ఉంటుంది. శివలింగము, చిన్న నంది, ఇవి రెండు కూడా సాలిడ్వే. ఇది వెండి కుంకుమ భరణ, ఎక్కువ కుంకుమ పోసి మందిరంలో పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఆమె దగ్గర చిన్నది ఉంది. ఇంకా ఈ వెండి పళ్ళెం కూడా తీసుకున్నాము. గృహప్రవేశం చేసేటప్పుడు ఈ పళ్ళెంలో లక్ష్మీదేవి, ఎలిఫెంట్స్, తులసమ్మ, ఆవు దూడ, శివలింగము, నంది, ఇవన్నీ సత్యనారాయణ స్వామి బొమ్మ కూడా సాలిడ్దే తీసుకున్నాము. అవి అన్నీ పెట్టేసుకొని లోపలికి వెళ్ళేటప్పుడు అవన్నీ పెట్టుకొని వెళ్ళడానికి ఇది ఒక చిన్న ప్లేట్ కొన్నాను. అప్పుడు ఇచ్చిన గంట కనిపించడం లేదు అని చెప్తే ఇంకో గంట తీసుకున్నాను. పూజలు, నోములు, వ్రతాలు చేసుకున్నప్పుడు పసుపు కుంకుమ అందరికీ పేరెంటాళ్ళకి పెట్టడానికి ఈ ప ఇది తీసుకున్నాను.
చిన్న చిన్న ప్రసాదాలు పెట్టుకోవడం కోసం ఇవి రెండు గిన్నెలు తీసుకున్నాను. కలకండ ముక్కలు, బెల్లము, ఎండు ద్రాక్ష అవన్నీ అలాగా చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవచ్చు. ఇంకా ఈ గిన్నెలో స్టాండ్ వచ్చింది ఒకటి. ఈ మూడు గిన్నెలు ఇవి తీసుకున్నాను. ఇవి కూడా సాలిడ్ గిన్నెలు. వీటిల్లో పొంగలి, పాయసము, పులిహోర, ఇంకా అట్లాంటివి, బూరెలు, గారెలు, మనం ఏది చేస్తే అది దేవుని దగ్గర పెట్టుకోవచ్చు. పులిహోర అదన్నీ. ఇవి దీపపు కుందెలు. ఇంతకుముందు చిన్న దీపపు కుందెలు ఉండేటివి. వరలక్ష్మి వ్రతము అలాంటివి పెద్దవి ఏమన్నా పూజలు చేసుకునేటప్పుడు ఇవి పెట్టుకోవడానికి కావాలి అని చెప్పింది కాబట్టి ఇవి కూడా తీసుకున్నాము. ఇవైతే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి. ఇటు సైడు అటు సైడు డిజైన్ వచ్చింది పీకాక్స్ లాగా. చాలా బాగా అనిపించాయి. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఈ వెయిట్లో ఇంకా పెద్దవి కూడా వస్తాయి, కానీ వాళ్ళు లాకర్లో అవి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది అని చెప్పి ఇవి తీసుకునింది. పూజలు అవి బాగా ఇంట్రెస్ట్గా చేసేసుకుంటుంది. జాబ్ చేసినా కానీ ఎర్లీ మార్నింగ్ లేసేసి ఆఫీస్ టైంకి పూజలన్నీ కంప్లీట్ చేయించి చేసేసుకొని బాబుని స్కూల్కి పంపించేస్తుంది. తను ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఫారెన్ కంట్రీస్లో మెయిడ్స్ లేకుండా పిల్లల పని, ఇంటి పని, వంట పని, బట్టలు, గిన్నెలు ఇవన్నీ చూసుకొని, ఇంటిని చూసుకొని, పిల్లల్ని చూసుకొని, వంట అన్నీ చేసుకొని ఆఫీస్కి వెళ్ళడం అంటే చాలా కష్టమవుతుంది. కానీ అన్నీ కూడా ప్లాన్డ్గా ఓపికగా చేసేసుకుంటారు. ఇదైతే పాలు పొంగించడానికి, పొంగలి చేయడానికి ఇది తీసుకున్నాను. ఈ గరిటె కూడా ఇత్తడి గరిట. ఈ గిన్నె అయితే ఎయిట్ హండ్రెడ్ అండ్ చేంజ్ పడింది. ఇది స్ట్రాంగ్గా బాగుంది. ఈ షేప్ బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. దానిపైకి ఒక ప్లేట్ తీసుకున్నాను. దీనిలో పొంగలి కలిపెట్టుకోవడానికి ఇలాంటిది ఇత్తడి గరిట ఒకటి తీసుకున్నాను. కొత్త గరిటెతోనే కలిపెట్టాలి అంటారు, అది కూడా ఇత్తడి గరిటే ఉండాలి అంటారు కాబట్టి ఇదే తీసుకున్నాను. గృహ ప్రవేశానికి లోపలికి వెళ్ళేటప్పుడు కవ్వం కావాలి కదా అని చెప్పేసి కవ్వం ఒకటి తీసుకున్నాను. పెరుగు చిలికే కవ్వము. ఈ కవ్వము, గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు ఇవన్నీ కొన్ని కొన్ని లెవెన్ లెవెన్ తీసుకున్నాను. చిన్న గాజులు అవన్నీ. ఇవి పూజ మందిరంలో తగిలించుకోవడం కోసమని షోగా ఉంటుందని.
ఇవి తీసుకున్నాను. పీకాక్ వచ్చి ఇలాగా ఐదు ముఖాల దీపంలాగా మోడల్లో ఉండింది. చాలా బాగుంది, స్ట్రాంగ్గా తగిలిచ్చే హుక్స్ కూడా చాలా బాగా అనిపించాయి. ఇవి తగిలించుకుంటే ట్రెడిషనల్గా చాలా బాగుంటుంది, కళగా ఉంటుంది అని ఇవి తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా పిల్లలకి, ఆడపిల్లలకి గాజులు అయితే కంపల్సరీ తీసుకెళ్తాను. ఇలా బాక్సుల్లో ఉండే గ్లాసు గాజులు తీసుకున్నాను. ఇవి వన్ థర్టీ రూపీస్ పడ్డాయి డజను. ఇవి గల్లు గల్లు అని కూడా అంటూ ఉంటాయి. ఇవి స్టోన్స్ వచ్చున్నాయి. ఇవైతే ఒక ఫైవ్ కలర్స్ తీసుకున్నాను. అన్నీ బాక్సుల్లో ఉండేటివే తీసుకున్నాను. బాక్సుల్లో ఉంటే అవి జర్నీలో కూడా మనకు మంచిగా సేఫ్గా తీసుకెళ్ళొచ్చని అలా తీసుకున్నాను. ఇలా gold colour, green colour, blue colour, red colour, orange colour, yellow colour అలాగా కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసి చూసి తీసుకున్నాను. నేను ఎక్కడ ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కానీ నేను ఇలా గ్లాస్ గాజులు అయితే తీసుకొని అందరికీ ఇస్తూ ఉంటాను. ఒక ఐదు మంది ఫ్రెండ్స్కి అయితే కంపల్సరీ గాజులు పంచుతాను. ఇంకా ఇదైతే దిష్టి కోసమని ఇది నిమ్మకాయ పచ్చిమిరపకాయలు లాగా మెటల్లో పూజా స్టోర్లో కనిపించింది. సరే ఇది కూడా తీసుకున్నాను. ఇంకా ఒకసారి గుమ్మానికి కట్టేస్తే అలా ఉండిపోతుంది అని చెప్పేసి తీసుకున్నాను. వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అంతగా తెలియవు. నేనే తీసుకున్నాను, నేను మా వారు. ఇంకా డోర్కి కూడా ఇలాంటిది మెటల్ది బాగుంటుంది అని చెప్పి ఇది కూడా ఒకటి తీసుకున్నాము. గణేష్ ఉంది, ఇటువైపు శుభలాభ్ అనేది, ఇది లాభ్, అటువైపు శుభ, శుభలాభ్ అని గణేష్ ఉండి మామిడాకుల్లాగా ఇది ఉంది తోరణము. ఈ తోరణము గుమ్మానికి కట్టేద్దాము అని చెప్పి ఒకటి తీసుకున్నాను. ఇంకా సాంబ్రాణి వెలిగించుకోవడానికని ఈ గరిటెలాగా ఉండేది ఇది తీసుకున్నాను. ఇంకా పూజలప్పుడు ఎప్పుడైనా మనము అఖండ దీపం పెట్టుకోవాలి అంటే అక్కడ ప్రమిదలు అవి దొరకవు కాబట్టి ఇలాగా పెద్దవి రెండు తీసుకున్నాను. ఒత్తులు వేసేసి నిండా నూనె పోసేసి పెట్టేసుకుంటే పడుకునేటప్పుడు పొద్దున వరకు వెలుగుతూనే ఉంటాయి ఇవి. పిల్లలు నైట్ అంతా దీపాలు వెలిగించుకోవాలి అంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు, శివరాత్రి అప్పుడు, అలా గృహ ప్రవేశం అప్పుడు, పౌర్ణమి అప్పుడు, ఎప్పుడైనా మంచి ఫ్రైడేస్ వచ్చినప్పుడు కూడా ఇంట్లో తెల్లవాదులు దీపం వెలుగుతూ ఉంటే చాలా విశేషంగా ఉంటుంది. అందుకని ఇవైతే రెండు తీసేసుకున్నాను.
ఇదైతే నాది. వాళ్ళకి పెట్టుకోవడానికి ప్రెస్సింగ్లో డైమండ్స్లో ఇలా ఒకటి నోస్ పిన్ తీసుకున్నాను. ఇంకా పసుపు, కుంకుమ, పువ్వులు, పట్టు చీర, బ్లౌజులు, ఇంకా రెండు మూడు చీరలు, డ్రెస్సులు ఇవన్నీ తీసుకున్నాను. నేను ఏమేమి చీరలు అయితే తీసుకున్నాను అవి నేను సిడ్నీకి వెళ్ళిన తర్వాత మీకు ఒకరోజు ఫ్రీగా నేను వీడియో పెడతాను. ఆడపిల్లలు ఇంటికి లక్ష్మీదేవులు లాంటి వాళ్ళు. భగవంతుడు మాకు ఇచ్చిన దానిలో మా పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటాము. మేమిద్దరము త్వరలో ఆస్ట్రేలియా సిడ్నీ వెళ్తున్నాము. మీ నేను అక్కడి నుంచి కూడా వీడియోస్ పెడతాను, మీరు తప్పకుండా చూస్తూ ఉండండి. మన కన్న బిడ్డలు ఆడపిల్లలైతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్తున్నప్పుడంతా పసుపు, కుంకుమ, గాజులు, చలివిడి ఇవన్నీ తీసుకొని వెళ్ళాలండి. ఒక చీర, జాకెట్ కూడా తీసుకొని వెళ్ళిస్తే చాలా మురిసిపోతుంది ఆడపిల్ల. ఎందుకంటే ఎన్ని కొనుక్కున్నా అమ్మ నాన్న ఇచ్చినవి అపురూపంగా చూసుకుంటారు.
చాలా
పైన వేసుకొని వేసుకొని అటు తిరిగి ఇటు తిరిగి మిర్రర్లో అయితే చాలా చూసుకుంటారు, మురిసిపోతూ ఉంటారు. అక్కడికి వెళ్ళాక మేమైతే సూట్ కేసు ఓపెన్ చేసి అన్నీ దగ్గర పెట్టుకొని కూర్చొని చూపిస్తాము. ఇంకా నన్ను మాట్లాడలేరు మా వారు, హ్యాపీనెస్తో ఆయనే మాట్లాడేస్తారు. నాన్న ఇది నీకు, ఇది బాబుకి, ఇది బావకి అన్నీ అలా చెప్తూ ఉంటారు. బావకి ఇవి కొన్నాము, అవి కొన్నాము అని చూపిస్తూ ఉంటారు. మా పెద్ద పాప హస్బెండ్ ప్రొఫెసర్ అండి. ఆయన మా పాపని నన్ను బావ అని పిలువు అని పెళ్ళైన నెక్స్ట్ డేనే చెప్పారు. అప్పటి నుంచి పాప బావ బావ అనే పిలుస్తుంది.
ఇంకా
మేము వెళ్ళాక ఫ్రెండ్స్కి అందరికీ పాట్లాక్ పెట్టి మా మమ్మీ ఇది తెచ్చింది అది తెచ్చింది అని మొత్తం చూపిస్తూ ఉంటారు. ఆంటీ సెలక్షన్ అయితే సూపర్ ఉంటుంది, మీకు అన్నీ సమకూరుస్తారు ఆంటీ, లక్కీ అని అంటారనమాట. నేను ఆస్ట్రేలియాకి వెళ్ళినా కానీ మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, తప్పకుండా వాచ్ చేయండి. Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Always be happy.